Hi friends, welcome to Kushal Sushal YouTube channel. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇవాళ మనం ఒక స్నాక్ రెసిపీ చూద్దామండి. ఆలూతోని ఆలూ బూరెలు రిసిపి చేద్దాం. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ముందుగా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా ఇస్తే చాలా బాగా తింటారు. వర్షాకాలంలో చాలా బాగుంటాయి. రెసిపీలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా మూడు ఆలు తీసుకోవాలి. నీట్గా చెక్కు తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కంప్లీట్గా ఉడకాలి. ఉడికిన తర్వాత వాటర్ తీసేసి ఆలుని స్మాష్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా salt, one teaspoon maida, two teaspoon cornflour add చేసుకోవాలి. నెమ్మదిగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. వీటిని చిన్న చిన్న బూరెల్లాగా నొక్కుకోవాలి, నేను చూపించే విధంగా. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఒక్కో బూరె తీసుకొని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి వేయిస్తేనే చాలా బాగా కుక్ అవుతాయి. మనకి ఎన్ని వీలైతే అన్ని కొన్ని కొన్ని వేస్తూ నెమ్మదిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఒక సైడ్ తిప్పుకున్నాం కదా, నెమ్మదిగా సిమ్లోనే ఉంచి రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఆలు బూరెలు అయితే చాలా బాగుంటాయి. ఆలుతోనే ఎన్నో వెరైటీ రెసిపీస్ చేయొచ్చు. బూరెలు కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి ఆలు అంటే ఫేవరెట్ కదా ఫ్రెండ్స్. ఏ పిల్లలైనా ఆలు అంటే చాలా బాగా తింటారు. ఒక వాయి అయిపోయింది ఫ్రెండ్స్. నెమ్మదిగా ఇంకో వాయి కూడా వేసుకుందాం. ఇలా రెడీ అయ్యాక టిష్యూ పేపర్లో తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా మనం మిక్స్ చేసుకున్న పిండితో మొత్తం రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టమాటో సాస్తో, పుదీనా సాస్, గ్రీన్ చిల్లీ సాస్తో, దేంతో అయినా చాలా బాగుంటుంది. మేమైతే టమాటో సాస్తో సర్వ్ చేసుకున్నాం. పిల్లలకి ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. Thanks for watching my channel friends. Please subscribe my channel. Thank you.